వలిగి ప్రభాకర్ గారు ఈ ఎరుకుల హక్కుల పోరాట సమితిని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎరుకుల ప్రజల కోసం చేసిన సేవలన్నింటినీ ఈరోజు తెలియజేయడం జరిగింది. నేను కూడా 24 సంవత్సరాల క్రితం వలిగి ప్రభాకర్ గారితో కలిసాం. అప్పటి నుంచి కుల సంఘాల్లో నా వంతు నేను సేవ చేసుకుంటూ ఉమ్మడి రాష్ట్రాల్లో అది కలిసి ఉన్నప్పుడు నుంచి ఈ రాష్ట్రాల్లో కూడా పర్యటించడం జరిగింది. మన వారికి సహాయం చేయాలి అనే ఆలోచనతో వచ్చిన వాళ్ళం. అందులో భాగంగా ప్రభాకర్ గారు ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి గిరిజన వాడల్లో ఎరుకలున్న ప్రాంతంలో వారికి ఏదో ఒక రకంగా సహాయం చేసి వారిని ముందుకు తీసుకోవాలా అనేసి మంచి సంకల్పంతో ఈరోజు రాష్ట్రంలో వివిధ జిల్లాలలో వివిధ గ్రామాల్లో అనేక కమిటీలు వేసి వారితో ఎంతో కొంత గిరిజన సోదరి సోదరీమణులకి కుటుంబాలకి సహాయం చేయాలి, వారు అభివృద్ధి చెందాలి. రాజకీయాల్లోకి రమ్మని రాజ్యాధికారం చేపట్టమని కాదు, ఒక మంచి నాయకుడు మనకు ఉంటే మనం అందరికీ అభివృద్ధి అన్ని రకాలుగా. ఈరోజు వలిగి ప్రభాకర్ గారు అతని మిత్రుడని బెల్లయ్య నాయక్ గారిని తీసుకున్నారు. అతని స్థాయి ఏంది? ఈ రాష్ట్రంలో ఉన్న గిరిజనులకి ఎరుకుల, లంబాడ, కోయ 36 తెగల గిరిజనులకి సంక్షేమం కోసం లోన్లు ఇవ్వడం, వారిని అభివృద్ధి చేయడం.
అదేవిధంగా నల్లగొండ జిల్లా నుంచి వెలుగు నరసింహ, నల్లగొండ జిల్లా నుంచి వెలుగు నరసింహ. దరిక రాంబాబుని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దరిక రాంబాబు.
ఇది ఎరుకల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీలో భాగస్వాములుగా అయ్యి మీరందరూ పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ఈ కమిటీ 30 మంది, రాష్ట్ర కమిటీ 30 మంది ఉంటుంది, జిల్లా కమిటీ 30 మందితో నిర్మాణం జరిగి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర కమిటీలు ఎవరైతే ఉన్నారో ఇంకా దీంట్లో రాని వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి కొన్ని సందర్భాలు అంటే ఇవాళ రాలేకపోయిన వాళ్ళు ఒక 5-6 మంది ఉన్నారు అనేక కారణాల రీత్యా, వాళ్ళని కూడా మనం దీంట్లో భాగస్వామ్యం చేద్దాం. కాబట్టి ఎరుకల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయబోతున్నాం. ఈ కమిటీ ఏర్పాటు చేశాం, ఎరుకల హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ అని. రెండు రాష్ట్రాల కమిటీలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణని రెండు రాష్ట్రాల కమిటీలు నాగార్జున సాగర్లో 2 రోజులు సభ పెట్టి ఏర్పాటు చేశాం. కానీ తెలంగాణ రాష్ట్రం 2014 ఏర్పడ్డ తర్వాత ఈనాటి వరకు చూస్తే మనం ఎక్కడ కూడా ఉద్యమాన్ని స్పీడప్ చేయలేకపోయాం. అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి, ప్రభుత్వాన్ని నిలదీయలేకపోయాం. టిఆర్ఎస్ గవర్నమెంట్ దాదాపు 8-9 సంవత్సరాలు తీరని అన్యాయం చేసింది, మనకు తీరని అన్యాయం చేసింది. మన 10% రావాల్సిన రిజర్వేషన్ 6% పరిమితం అయితే ఒక 10-20 మందిని 50 మందిని ఎమ్మడేసుకొని ఏం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇప్పుడు ఈ హాల్లో ఉన్న మనమందరం కూడా కలిసి అదేవిధంగా ఒక విద్యావంతుడు, ఒక అడ్వకేట్ ముందే చెప్పాను, ఇది కేవలం మాత్రం సెలక్షన్, ఇందులో ఎలక్షన్.
హలో, కూర్చోవాలి. ఇంకో అరగంటలో ప్రోగ్రామ్ ఉంటుంది, అరగంట దాకా ప్రోగ్రామ్ ఉంటుంది. దయచేసి అందరూ కూర్చోవాలి. బన్న గారు హెడ్ మాస్టర్ ఒకసారి పైకి రావాలి.
ఎరుకల మహిళల ఐక్యత అంటే వర్ధిల్లాలన్నారు. ఎరుకల మహిళల ఐక్యత, ఎరుకల హక్కుల పోరాట సమితి వర్ధిల్లాలి. ఎరుకల హక్కుల పోరాట సమితి. ఎరుకల మహిళలు, మహిళలారా ఏకంగండి. ఎరుకల మహిళలారా, ఎరుకల మహిళలారా. జనాభాలో మహిళలు సగం ఉన్నారు కదా, జనాభాలో సగం ఉన్నారు కదా, ఇవాళ హాల్లో కూడా సగం ఉన్నారు. ఇవాళ అద్భుతమైన మీటింగ్ ఇది. కాబట్టి మీరు ఎవరైతే ఈ కమిటీకి ఇప్పుడు వచ్చారో, వేదిక మీద ఉన్నారో, రేపు నెక్స్ట్ పిలుపు కోసం మీరందరూ కూడా కలిసి రావాల్సిందిగా కోరుతూ, మరి ఇదే కమిటీ కంటిన్యూ అవుతుంది. అది రేపు ఆ పూర్తి కమిటీ కూడా భాగ్య నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఇప్పుడు ఎరుకల ఉద్యోగుల సమైక్యని ప్రకటిస్తాం.